మూసీ ప్రక్షాళన సహా రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్టులో సహకరించాలంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. ఢిల్లీ పర్యటనలో వరుసగా కేంద్ర మంత్రులతో భేటీ అయిన సీఎం రాష్ట్రానికి రావాల్సిన నిధులను విడుదల చేయాలని కోరారు. మరోవైపు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి కలిశారు. అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో సీఎం ఇవాళ హైదరాబాద్ తిరిగి రానున్నారు. ఆ వివరాలు చూద్దాం.
ఇవాళ కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో రాష్ట్రానికి రావాల్సిన నిధులు, కీలక ప్రాజెక్టులను సాధించే దిశగా సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన చేపట్టారు. వరుసగా కేంద్ర మంత్రులతో భేటీ అయిన ముఖ్యమంత్రి పలు అంశాలపై వినతులు అందించారు. మూసీ ప్రక్షాళనకు నాలుగు వేల కోట్ల రూపాయలు నిధులు ఇవ్వాలని కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్కు సీఎం విజ్ఞప్తి చేశారు. గోదావరి జలాలను ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాల్లో నింపే పనులకు ఆరు వేల కోట్ల రూపాయలు సాయం చేయాలని కోరారు. రాష్ట్రంలో ఏడు లక్షల ఎనభై ఐదు వేల ఇళ్లకు నల్లా కనెక్షన్లు లేవన్న సీఎం జలజీవన్ మిషన్ నిధుల కింద పదహారు వేల వంద కోట్ల రూపాయలు మంజూరు చేయాలని మంత్రి సిఆర్ పాటిల్ను కోరారు. కేంద్ర పెట్రోలియం సహజవాయువుల శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరిని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి సీఎం రేవంత్ రెడ్డి కలిశారు. రాష్ట్రంలో ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ సరఫరా చేస్తున్న విషయాన్ని హర్దీప్ సింగ్ దృష్టికి తీసుకువెళ్లిన రేవంత్ రెడ్డి వినియోగదారులకు ఇచ్చే రాయితీని ముందుగానే ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలకు చెల్లించే అవకాశం ఇవ్వాలని కోరారు. కేంద్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషిని కూడా సీఎం రేవంత్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. రాష్ట్రంలో ధాన్యం సేకరణ, బియ్యం సరఫరాకు సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన బకాయిలను వెంటనే విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. బ్యూరో.